Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ ఏపీలో ఇళ్ల నిర్మాణానికి అదనపు సాయం అందిస్తూ ప్రభుత్వం ఒక ఇంపార్టెంట్ update news అయితే రిలీజ్ చేసింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుప్పం నియోజకవర్గంలో ప్రారంభించిన సంజీవని ప్రాజెక్ట్ వైద్య ఆరోగ్య రంగంలో ఒక విప్లవాత్మక మార్పు తెస్తుందన్నారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా రోగులకు వైద్యుల అపాయింట్మెంట్లు, ఆరోగ్య సలహాలు, అవసరమైతే పెద్ద ఆసుపత్రులకు సిఫారసులు సులభతరం అవుతాయన్నారు. రాష్ట్రంలోనే తొలిసారిగా కుప్పంలో ఈ ప్రాజెక్టును పైలట్గా అమలు చేశామని, ఫిబ్రవరి మొదటి వారం నుండి జిల్లా అంతటా విస్తరిస్తామన్నారు. చిత్తూరులోని పోలీస్ పరేడ్ మైదానంలో జరిగిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కీలక అంశాలు వెల్లడించారు. ఇక అలాగే గృహ నిర్మాణ పథకం కింద అర్హులైన ప్రతి లబ్ధిదారునికి ఆర్థిక సహాయం అందించి సొంత ఇంటి కలను నెరవేర్చడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన హామీ ఇచ్చారు. ఎస్సీ, బీసీ, ఎస్టీ వర్గాల వారికి అదనపు ప్రోత్సాహకాలు అందించి వారి గృహ నిర్మాణాలకు అండగా నిలుస్తామన్నారు. గృహ నిర్మాణాల కోసం ప్రతి ఇంటికి 4 లక్షల రూపాయలు అందిస్తామని, ఎస్సీ, బీసీ లబ్ధిదారులకు అదనంగా 50,000 రూపాయలు, ఎస్టీలకు 75,000 రూపాయలు మంజూరు చేస్తామని చెప్పారు. ఇక అలాగే గృహ నిర్మాణాల విషయంలో జిల్లా రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచిందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ ఏడాది జూన్ నుండి ఇప్పటి వరకు పీజీఆర్ఎస్లో 72,000 విజ్ఞప్తులు అందాయన్నారు. వాటిలో 60,000కు పైగా పరిష్కరించామని కలెక్టర్ వెల్లడించారు. ప్రజల సమస్యలను సత్వరమే పరిష్కరించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఇక అలాగే కుప్పంలోని ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ను అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దుతున్నట్లు స్పష్టం చేశారు. మొత్తం 22 కోట్ల నిధులతో పనులు జరుగుతున్నాయని కలెక్టర్ స్పష్టం చేశారు. చిత్తూరు జిల్లాలో 498 ఆదర్శ పాఠశాలలు ఏర్పాటు చేశామన్నారు. 2025 ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు 46 కోట్ల పెట్టుబడులతో 2000కు పైగా ఎంఎస్ఎంఈలు ఉత్పత్తిని ప్రారంభించామని, గత ఏడాది నుంచి 359 పరిశ్రమలకు అనుమతులు ఇచ్చామని వివరించారు. ఇక ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం కింద 138 యూనిట్లకు 5 కోట్ల రూపాయల మార్జిన్ నగదు మంజూరు చేశామన్నారు. ఎంఎస్ఎంఈలకు 36 కోట్ల రూపాయల రాయితీలు అందించామన్నారు. వివిధ పథకాల ద్వారా మహిళలకు ఆర్థిక సహాయం అందించారు. ఇక అలాగే జిల్లాలో 40 కోట్లకు పైగా పనులు చేపట్టామన్నారు. గ్రామాల్లో ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు.
అలాగే తాగునీటి సమస్యను పరిష్కరించడానికి, అంగన్వాడీ కేంద్రాలను అభివృద్ధి చేయడానికి, గ్రామాల్లోని రోడ్లను బాగు చేయడానికి నిధులు కేటాయించారు. ఈ పనులన్నీ 15వ ఆర్థిక సంఘం నిధుల ద్వారా జరుగుతున్నాయి. ఎస్టీ కాలనీల్లో కూడా అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయి. 7 కోట్ల రూపాయల విలువైన 185 పనులు పూర్తి చేశారు. పల్లె పండుగ 2.0 కార్యక్రమంలో భాగంగా గ్రామాల్లో అనేక అభివృద్ధి పనులు చేపట్టారు. ఇక అలాగే 105 కోట్ల రూపాయలతో 1526 పనులు ప్రతిపాదించగా అందులో 277 పనులు ఇప్పటికే పూర్తయ్యాయి. ఈ పనుల వల్ల గ్రామాల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయి. రోడ్ల మరమ్మతులకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుంది. గుంతలు లేని రోడ్లను నిర్మించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. R&B పరిధిలో 749 కిలోమీటర్లు రాష్ట్ర రహదారుల్లో 153 కిలోమీటర్ల మేర రోడ్ల మరమ్మతులు పూర్తయ్యాయని వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.